హలో నమస్తే వెల్కమ్ టు సీఎం టుడే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరాక అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం నామినేటెడ్ పదవుల భర్తీ ఎప్పుడు చంద్రబాబు నాయుడు నామినేటెడ్ పదవుల విషయంలో ఇంత త్వరగా నిర్ణయం తీసుకున్నది లేదు రెండు వేల పద్నాలుగు ప్రభుత్వంలో కూడా రెండేళ్ల తర్వాతే నామినేటెడ్ పదవులను భర్తీ చేశాడు అయితే ఈసారి నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో తీవ్రమైన ఒత్తిడి ఉంది చాలా మంది నాయకులు నామినేటెడ్ పదవులపై ఆశలు పెట్టుకున్నారు అటు చంద్రబాబు కూడా ఈసారి వీటి విషయంలో ఎలాంటి ఆలస్యం చేయకూడదని డిసైడ్ అయ్యాడు దీని ప్రకారంగానే నామినేటెడ్ పదవుల భర్తీలో ఫస్ట్ లిస్ట్ వచ్చేసింది ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ సమయం రానే వచ్చింది మంత్రి అవ్వడానికి అన్ని అర్హతలు ఉన్నా ప్రత్యేక కారణాల వల్ల మంత్రి పదవి దక్కని వాళ్ళు ఎన్నికలకు ముందు కూటమి కోసం త్యాగాలు చేసిన వాళ్ళు పార్టీ గెలుపు కోసం శ్రమించిన వాళ్ళు ఈ నామినేటెడ్ పదవులపై చాలా ఆశలే పెట్టుకున్నారు మొత్తం రాష్ట్రంలో దాదాపు తొంభై కార్పొరేషన్లు సంస్థలు ఉన్నాయి వీటిలో చైర్మన్తో పాటు వివిధ పదవులు ఖాళీ అయ్యాయి ప్రభుత్వం మారడంతో ఆ పదవులు అన్ని ఖాళీ అవుతున్నాయి అయితే మొదటి లిస్టులో భాగంగా నలభై మూడు పదవుల వరకు భర్తీ చేయొచ్చని చెప్తున్నారు అయితే ఈ మొదటి లిస్ట్ తయారీ అన్నది అత్యంత గోప్యంగా జరిగింది నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన నారా లోకేష్ పవన్ కళ్యాణ్ పురంధేశ్వరి ఈ లిస్టును తయారు చేశారని చెప్తున్నారు వందల్లో పోస్టులుంటే వేలల్లో అభ్యర్థులు ఆ పోస్టులకు పోటీ పడుతున్నారు అందుకే ప్రతి నామినేటెడ్ పోస్టుకు అర్హులైన ఐదుగురు అభ్యర్థులను ఫిల్టర్ చేసి అందులో ర్యాంకింగ్స్ ద్వారా ఒక్కొక్కరికి పదవి కట్టబెట్టారని తెలుస్తోంది ఇక ఈ ప్రాసెస్ అంతా రాబిన్ శర్మ టీమ్ తో కలిసి లోకేష్ స్వయంగా మానిటర్ చేశాడు ఏదేమైనా వచ్చిన రిపోర్ట్స్ బట్టి లాయాలిటీ సీనియారిటీ హార్డ్ వర్క్ వర్క్ ప్రోగ్రెస్ వంటి అనేక అంశాలను పరిగణలోకి తీసుకుని లిస్ట్ను రెడీ చేసినట్లుగా తెలుస్తోంది ప్రస్తుతం నలభై మూడు మందితో కూడిన లిస్ట్ ని చంద్రబాబు ముందుంచింది రాబిన్ శర్మ టీం ఇక ఆ లిస్ట్ ని త్వరలో సీఎం అనౌన్స్ చేయబోతున్నారు ఆ లిస్ట్ ఎలా ఉందో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను ఇంటెలిజెన్స్ ప్రోగ్రామ్ కమిటీ రాబిన్ శర్మ టీం చంద్రబాబు గారు ముందుంచిన పేర్లివే టీటీడీ బోర్డు చైర్మన్ టిడి జనార్దన్ ఆక్వా బోర్డు చైర్మన్ మంతెన రామరాజు ఏపీఎస్ఆర్టీసీ దేవునేని ఉమామహేశ్వరరావు కడప అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఆర్ శ్రీనివాసులు రెడ్డి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గిడ్డి ఈశ్వరి కర్నూల్ అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ధర్మవరం సుబ్బారెడ్డి ఉడా చైర్మన్ గండి బాబ్జీ మెడికల్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్మన్ శివప్రసాద్ ఎస్సీ కమిషన్ చైర్మన్ పీతల సుజాత ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు ఏపీ చైర్మన్ ప్రవీణ్ కుమార్ రెడ్డి మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఏపీ వేర్ హౌసింగ్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ కావలి గ్రీష్మ లైబ్రరీ కార్పొరేషన్ చైర్మన్ శ్రీరామ్ చినబాబు గుండ్లపల్లి మైనారిటీ ఫినాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ఎంఎస్ బేగ్ గవర కార్పొరేషన్ చైర్మన్ బుద్ధ నాగ జగదీష్ ఉర్దూ అకాడమీ చైర్మన్ కాదర్ భాష మార్ఫెడ్ కార్పొరేషన్ చైర్మన్ కిమిడి నాగార్జున బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చిరామప్రసాద్ శాబ్ కార్పొరేషన్ చైర్మన్ పరిటాల శ్రీరామ్ ఆర్టీసీ రీజనల్ చైర్మన్ రాయపాటి అరుణ ఏపీఎస్ఆర్టీసీ రాయలసీమ రీజనల్ చైర్మన్ కర్నాటి అమర్నాథ్ రెడ్డి ఉత్తరాంధ్ర ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ చైర్మన్ దాడి రత్నాకర్ ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ చైర్మన్ వలవాల బాబ్జీ సింహపురి ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ చైర్మన్ పోలం రెడ్డి దినేష్ రెడ్డి ఎస్టీ కమిషన్ చైర్మన్ కిడారి శ్రవణ్ కుమార్ క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ గొట్టుముక్కల రామరాజు ఏపీ మీట్ కార్పొరేషన్ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు కమ్మ కార్పొరేషన్ చైర్మన్ మన్నవ మోహన్ కృష్ణ డిసిసిబి చైర్మన్ గవిరెడ్డి రామనాయుడు మాల కార్పొరేషన్ చైర్మన్ పంతగాని నరసింహప్రసాద్ కాపు కార్పొరేషన్ చైర్మన్ కోరాడ రాజబాబు కురుబ కార్పొరేషన్ చైర్మన్ రామాంజనేయులు యాదవ కార్పొరేషన్ చైర్మన్ నాగేశ్వర్ యాదవ్ ఏపీ డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్ చింతకాయల విజయ్ టీయూడిఏ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ ఎన్యూడిఏ కార్పొరేషన్ చైర్మన్ కోటం రెడ్డి శ్రీనివాస్రెడ్డి ఏపీ పోలీస్ అండ్ హౌసింగ్ కార్పొరేషన్ మాండ్రా రెడ్డి ఏపీ సీడ్ కార్పొరేషన్ చైర్మన్ కర్రొత్తు బంగర్రాజు ఎస్సీ మాదిగ కార్పొరేషన్ చైర్మన్ ఉండవల్లి శ్రీదేవి లేపాక్షి అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఆలం నరసింహనాయుడు వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు ఇంకో రెండు రోజుల్లో చంద్రబాబు నాయుడు ఈ లిస్టుని అఫీషియల్గా రిలీజ్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది మరి మొదటి పై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి